హాయ్ అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. ఈరోజు టూ డేస్ నుండి బాగా వర్షాలు పడుతున్నాయి కదా, తోటలన్నీ వాటర్ నిలిచిపోతున్నాయి అనమాట. ఈ తమలపాకు తోటలో ఏంటంటే వాటర్ ఎక్కువగా నిలబడ్డా చనిపోతాయి, వాటర్ అసలు లేకపోయినా ఎండిపోతాయి అనమాట. తీగ నాటి ఒక జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేసే అవుతుంది కాబట్టి తీగ అయితే బతికింది జస్ట్ అలా. సో మళ్ళీ ఎక్కువ వాటర్ ఉంటే ఏమైందంటే బూజు బట్టి తీగ చనిపోతుంది అనమాట. అందుకని నైట్ నుండి వర్షం పడుతుంది, ఆ వాటర్ మొత్తం నేల తాగేసి తాగేసి పీల్చేసుకుంది ఆల్రెడీ. ఇంకా హెవీగా పడితే ఏంటంటే పడ్డ వాటర్ పడ్డట్టు బయటకు వచ్చేస్తాయి అని ఇలా ప్రతి ఒక్క దారి నుండి బయటికి తీసేస్తున్నా. ప్రతి ఒక్క దారి దగ్గర చిన్న చిన్న గుంటలో వాటర్ ఉన్నాయి కదా, వాటన్నిటిని బయటికి దారి వెళ్ళే చేసేస్తున్నాను. కాలు పెట్టి మట్టి అంతా తీసేసి అలా కాలు పెట్టి తొక్కేస్తే పడ్డ నీళ్ళు పడ్డట్టు. కొంచెం చన్నడ నాన్ డాన్ అయితే ఓకే తాగేస్తుంది నేల. కొంచెం హెవీగా పడితే ఏమైందంటే నేల తాగేలోపు బయటకు వచ్చేస్తాయి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కకంతా ఇలా బయటికి తీయటం జరిగింది. ఇది ఒక టూ త్రీ అవర్స్ పట్టింది ఓవరాల్గా మొత్తం తోట మొత్తం చేసేటప్పటికి, హాఫ్ ఎకర్ మొత్తం చేసేటప్పటికి ఈ కాలంలోకి వచ్చి కాలువ నుండి బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఈ కాలువలో ఇంకా చేయాల్సి వస్తుంది. ఇది స్టార్టింగే కాబట్టి తీగ నాటి ఒక పదిహేను రోజులే అయింది కదా, అందుకని ఇప్పుడు నార్మల్గా చేస్తాం అనమాట. ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇంకా కాలువ కొంచెం లోతుగా కొట్టి ఇంకా నీట్గా అసలు పడ్డ వాటర్ పడ్డట్టు వెళ్ళిపోయేటట్టు నీట్గా చేస్తారు. లేకపోతే ఏంటంటే వాటర్ ఎక్కువ అయిందంటే ఊరినే చనిపోతుంది అనమాట తమలపాకు తీగ కూడా. సో చాలా డెలికేటెడ్, చాలా సెన్సిటివ్ అనమాట తీగ అసలు. వాటర్ ఎక్కువైతే చనిపోతాయి, ఒక వన్ వీక్ వాటర్ లేకపోయినా సరే వడబడిపోతాయి అనమాట, అంతగా ఉంటాయి ఇవి. Maximum three sixty five days ఏదో ఒక వర్క్ ఉంటానే ఉంటుంది. ఈ వర్క్ ఈ వాటర్ వర్షం వల్ల ఏంటంటే ఈ అవిస్ అవిసి ఈ మొక్కలు ఉన్నాయి కదా ఎత్తుగా కనిపించేవన్నీ అవిసి మొక్కలు అనమాట ఇవి. ఈ వరకు వస్తే అంటే ఈ వాన పడి అయిపోయి కొంచెం నేల ఆరుదల వస్తే ఏమవుతుందంటే మొక్కలు ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం కొంచెం తగ్గిస్తారనమాట. మొన్నటి వరకు తీగ చావ బతకలేదు కాబట్టి అలానే ఉంచారు. ఇప్పుడు తీగ బతికింది కాబట్టి మొత్తం కొంచెం కొంచెం కొంచెంగా ఒక టూ త్రీ రౌండ్స్లో విడతల వారీగా తగ్గిస్తారనమాట. ఈ గొడుగు ఉంది, బట్ ఈ తోటలో ఏంటంటే గొడుగులతో పని అవ్వదనమాట. సో పైన జస్ట్ అలా క్యాప్ ఉంది, ఫుల్గా తడిసిపోయాను కానీ తప్పదు, ఎందుకంటే మళ్ళీ ఇంకో ఈ వర్షాలు ఒక రెండు మూడు రోజులు చెప్తున్నాడు కాబట్టి ఇప్పుడు తీయలేదనుకోండి ఆ వాటర్ అలానే నిలిచిపోతే ఏమవుతుందంటే తాగుతుంది నేల, వాటర్ తాగేస్తుంది. కాకపోతే ఏంటంటే అది సాయిల్ అనేది పాడైపోయి తీగ అనేది ఎఫెక్ట్ అవుతుంది అనమాట బాగా. సో అందుకని ప్రతి ఒక్క దారి దగ్గర అలా మట్టి తీయటం, కాలు పెట్టి తొక్కుంటూ వెళ్తాం. ఆ గుంటల్లో నీళ్ళు అన్నీ వెళ్ళిపోయినా కొంచెం ఎర్లీగా వెళ్ళిపోతాయి కదా, వచ్చిన వాటర్ అయితే వర్షం పడుతుందో ఆ వాటర్ పడ్డట్టు పడ్డ వాటర్ వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఈరోజు ఇదే పని చూసారా.
పొలంలో జనాలందరూ రైతులు ఏంటంటే పొలాల్లో ఎండ వాన సంబంధం లేకుండా ఉంటారు. కానీ అదే యాజ్ ఎంప్లాయీగా జాబ్ చేసేవాళ్ళు వీళ్ళు ఏంటంటే అవసరమైతే లీవ్ తీసుకుంటారు, లేదంటే కదలకుండా ఇంట్లో ఉంటారు. కానీ పొలాల దగ్గరికి వెళ్ళి చేయరు కదా. ఎంత కష్టపడి చేసినా రైతుకి ఏం మిగులుతుంది మిగలదు అనేది అది అందరికీ తెలిసిన నిత్యమే. చూసారా, తీగ మొత్తం బతికే ఉన్నాయి. ఇంకా ఈ పొలాలు ఈ మొక్కలు ఉన్నాయి కదా, ఇవి తగ్గిస్తారు అన్నమాట. ఇప్పుడు బాగా ఒత్తుగా ఉన్నాయి కదా, కొంచెం ఒక వన్ మంత్కి ఇవన్నీ తీసేసి జస్ట్ ఒక ఒక జానకి అడుక్కి ఒక మొక్క ఉంచేటట్టు ఉంచి రిమైనింగ్ అన్నీ తీసేస్తారన్నమాట. అప్పుడు ఆ తీగల మీద కూడా ఎండబడి ఇంకా బాగా పెరుగుతాయి. మీకు నెక్స్ట్ అది కూడా చూపిస్తాను. కాకపోతే ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల నుండి వర్షం బాగా పడటం వల్ల అసలు ఎలా ఏమవుతుంది ఏంటి అనేది ఇంకా చూడాలి, ఇంకా తర్వాత ఏమవుతుంది అనేది. కాకపోతే అసలు ఈ వన్ మంత్లో ఇదే అనమాట వర్షం పడటం. సో ఇదిగో ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ మొత్తం తోటలో ఉండి ఇలా బయటకు వచ్చిన వాటరేను. ఇదిగో చూసారా, ఇప్పటికే అంత వాటర్ బయటకు వచ్చేసినాయి. లేకపోతే ఏంటంటే ఆ వాటర్ మొత్తం తోటలోనే పీల్చేసి మొక్కలు డ్యామేజ్ అవుతాయి అనమాట. సో ఇప్పటికి నాటటం ఈ మొత్తం తీయటం అయిపోయింది. చూసారా ఎలా అయిపోయానా. ఇప్పుడు వాళ్ళు మీకు తోటలో ఎలా ఉంటుంది, మా తోట దగ్గరికి వెళ్ళే దారి. సో ఇక బయటకు వచ్చాం కాబట్టి గొడుగు వేసుకున్నాం. ఎక్కువసేపు వాటర్లో అలా తడిసిపోయినా ఏమవుతుందంటే చలి వచ్చేస్తుంది అనమాట. ఓ రెయిన్ వాటర్ కదా అది. చూసారా తోట దగ్గరికి వెళ్ళే దారి. ఈ దారి ఇంకా చాలా బెటర్ అనమాట. కొన్ని దారులకైతే పూర్తిగా బురద ఉంటుంది. మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను వరి మాగాడల దగ్గర ఎలా ఉంటుంది అనేది కూడా. అది ఇప్పుడు మనం మట్టి అంతా తీసింది మొక్క తోటలు అనమాట, రీసెంట్గా నాటింది. ఇప్పుడు ముదురు తోటల్లో అసలు వాటర్ ఇప్పుడు రాత్రి పడ్డ వర్షానికి వాటర్ ఎలా ఉన్నాయి. లేత తోట అంటే మట్టి అంతా లూజుగా ఉంటుంది కాబట్టి తాగేస్తుంది. ముదురు తోటలో అసలు ఇదిగో చూసారా వాటర్ ఎంత ఫుల్ అయిపోయినాయో ఒకసారి చూడండి. లోపలికి కూడా వెళ్తాను. అదిగో చూసారా దారులు మొత్తం ఫుల్ అయిపోయినాయి, చాలా ఎఫెక్టెడ్ అవుతుంది. వెంటనే ఈ రోజులోపు ఆ వాటర్ వెళ్ళిపోతే ఓకే, అవి వెళ్ళకుండా ఈ రెండు మూడు రోజులు వర్షం అలానే ఉండి అవి బయటికి వెళ్ళకపోతే ఏంటంటే త్వరగా చనిపోతాయి అన్నమాట. సో అనుకున్నంత ఈజీ అయితే ఏం కాదు. తమలపాకు తోటలు చూడటానికి చాలా బాగుంటాయి, కానీ వాటిలో చాలా కష్టాలు ఉంటాయి. సో ఈరోజుకి ఇదండి నా వీడియో. మేబీ ఇంక ఈ వర్షం అయిపోతే బాగుండు అని అనుకుంటూ ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు తమలపాకు తోటల గురించి, వరి మాగాట్ల గురించి, ఒక రైతులు పడే కష్టాలు ఇవన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. ఇక చూసారా మా తోట ఏరియా ఏరియా మొత్తం ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. ఇంకా ఊరికి వచ్చి ఊరు దగ్గరకు వచ్చేసాను. ఒక టూ మినిట్స్లో ఊళ్ళోకి వచ్చేస్తాను అనమాట. ఇంకా ఈ వానకి అరటి చెట్లు అన్నీ పడిపోయినాయి. Okay friends, thank you, bye.